ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం ఇంకా గాలిలో పడలేదు. ఉచితంగా ఇసుక ఇస్తూ కేవలం తవ్వినందుకు, ట్రాన్స్పోర్ట్ చేసినందుకు మాత్రమే ఛార్జీలు వసూలు చేస్తామని చెప్తా ఉంది. అదైతే కరెక్ట్. అయితే ఇసుక తవ్వే ప్రాంతాల్లో ఏర్పడుతున్న ఇబ్బందుల వల్ల ఒక ట్రక్కు, ఒక లారీకి దాన్ని ఇసుక ఫిల్ చేసుకోవాలంటే దాదాపుగా 54 గంటల సమయం పడుతూ ఉంది. అంటే ఈరోజు ఆ ర్యాంపుకు వెళ్ళిన వ్యక్తి 3 రోజుల తర్వాత తిరిగి వస్తాడు. దీంతో ఇసుక ట్రాక్టర్లు, లారీలోళ్ళు ఆ 3 రోజుల కిరాయి మొత్తం ఆ ఇసుక ఎవరైతే తీసుకుంటున్నారో వారి దగ్గర నుంచి వసూలు చేస్తున్నారు. దీంతో గతంలో ఇసుక ప్రభుత్వం అమ్మినప్పుడు ఏ రేటుకైతే వస్తుందో ఆ రేటుకి వెళ్ళిపోయింది. ఈ విషయం ప్రభుత్వానికి కూడా తెలిసింది. సీనియర్ ఐఏఎస్ అధికారి దీని మీద మేము చర్యలు తీసుకుంటున్నాం. ప్రస్తుతానికి గోదావరి, కృష్ణా నదిలో ఫ్లడ్ ఎక్కువగా ఉంది కాబట్టి రాబోయే 15 రోజుల్లోనే ఇసుక ట్రాక్టర్ ఏదైతే ర్యాంపుకు వచ్చిన 4 గంటల్లోనే ఇసుక ట్రాక్టర్ కానీ తర్వాత ట్రక్కు కానీ ఇసుక నింపే కార్యక్రమం చేయబోతా ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వానికి ఇప్పుడు పేమెంట్ చేసేది నేరుగా ప్రభుత్వానికి ఆన్లైన్ ద్వారా వెళ్తూ ఉంది. ఆ విధానంలో కూడా కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి వీటన్నింటినీ సవరించి రాబోయే 2 వారాల్లోనే ఈ ఇసుక ఏదైతే ఉందో ఆ ఇసుకని 4-5 గంటల్లోనే ట్రక్కులు, ట్రాక్టర్లు, లారీల్లోకి నింపే కార్యక్రమం చేస్తాం. బారులు బారులు కిలోమీటర్ల మేర ఇక క్యూ లైన్లు ఉండాల్సిన అవసరం లేకుండా చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని అధికారులు, ముఖ్యమంత్రి chandrababu నాయుడు ప్రకటించారు. ఇసుక విధానంలో కూడా, పాలసీలో కూడా కొన్ని మార్పులు రాబోతా ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో ఇసుక ప్రతి ఒక్కరికి సకాలంలో దొరుకుతుంది. ప్రస్తుతానికైతే ఇసుక దొరుకుతుంది, కానీ ఆ ఇసుకను తెచ్చుకోవడానికి నానా పాటలు పడాల్సి వస్తుంది. ఆ ఇబ్బందులు కూడా తొలగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అయితే దానికి ఒక 2 వారాల సమయం పట్టే అవకాశం ఉంది. అప్పటిదాకా వేచి చూడాల్సిందే. రాబోయే కొద్ది రోజుల్లో ఇసుక విధానంలో ఎలాంటి మార్పులు రాబోతా ఉన్నాయి అనే దాని మీద మరో వీడియో తెలుస్తుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.